Ramayanam లో పాత్రల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మందర గురించి చెప్పుకుందాం. Ramayanam కథ మలుపు తిరగటంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర మందర. మందరే లేకపోతే అసలు Ramayanam కథ అనేది ఉండేది కాదేమో. రామకథలో ఇన్ని మలుపులు కూడా ఉండేవి కాదేమో. ఈ మందర ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఒకటి, చెప్పేవాళ్ళు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఎన్నైనా చెబుతూనే ఉంటారు, వినేవాళ్ళకే కొంచెం ఆలోచన ఉండాలి అనేది ఎనిమిది వారాన్ని నేర్చుకోవాలి మనం. ఇకపోతే ఈ మందర కైక చిన్నతనం నుంచి కైకేయ రాజ్యంలో ఉంది. దగ్గరుండి ఆమెను పెంచడం కానీ ఒక దాసిగా చిన్నతనం నుంచి కైక పక్కనే ఉంది. వివాహమై అక్కడి నుంచి వచ్చేటప్పుడు తను కూడా వచ్చి ఇక్కడే ఉండిపోయింది. అనుక్షణం తన రాణి ఉన్నతంగా ఉండాలి అని దానికోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. నా రాణి కుమారుడికి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఇందులో దశరథ మహారాజు వివాహం చేసుకునే సమయంలో నాకు కైకకు పుట్టినటువంటి సంతానానికే రాజ్యాన్ని ఇస్తాను అని చెప్పాడు. ఎక్కడా ఈ దశరథుడు ఆ పని చేయకుండా ఏమెత్తులు వేస్తాడోనని అనుక్షణం గమనించుకుంటూ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉండేది మందర. సో ఈ ముగ్గురు భార్యలకి నలుగురు సంతానం కలిగిన దగ్గర నుంచి ఆమె జాగ్రత్త ఇంకా ఎక్కువైంది. ఒక కన్ను కౌసల్య రాముళ్ళ మీద ఉంచి అలాగే భరతుడు కైకని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నా కూడా దశరథుడు కైకకి మందరికి తెలియకుండా రాముడికి యువరాజ పట్టాభిషేకాన్ని ప్రకటించేశాడు. ఆ విషయం తెలిసి చక్కగా నగరమంతా పూలతో అలంకరిస్తున్నారు. కౌసల్యాదేవి తన దాసీలందరికీ మంచి మంచి బహుమతులు ఇస్తుంటే మేడ మీదకెక్కి చూసింది, ఏంటి రాజ్యంలో అంతే ఇవాళ చాలా కోలాహంగా పండగ వాతావరణం ఉంది, ఏం జరుగుతుంది, నాకు తెలియకపోవడం ఏంటి ఇంత జరుగుతుంటే అని ఒక దాసిని పిలిచి ఏం జరుగుతుంది, ఎందుకు ఆ కౌసల్య అందరికీ నగలు పంచుతుంది, బహుమతులు ఇస్తుంది ఎందుకు అని అడిగితే, ఈరోజు రేపు ఉదయం రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని చెప్పింది. ఆ విషయం విని ఆశ్చర్యపోయి గబగబా కైక దగ్గరికి వెళ్ళి, నీకు తెలుసా రేపు ఉదయం రాముడికి పట్టాభిషేకం అంట అంది. ఆ మాట వినగానే కైక కూడా ఎంతో సంతోషించి ఆమె కూడా చాలా నగలు కానుకగా ఇచ్చేసింది కైక మందరికి. అవన్నీ తీసుకుని, నీకు అసలు కొంచెమన్నా బుద్ధుందా, ఏం జరుగుతుందో తెలుసా, నీ కొడుకు రాజవ్వట్లేదు, రాముడు రాజు అవుతున్నాడు అని. నాకు కావాల్సింది కూడా అదే, నా కొడుకు కన్నా రాముడు రాజు అయితేనే రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తాడు, రాజవడానికి తగినటువంటి అన్ని అర్హతలు రాముడికే ఉన్నాయి, ఆమె పొగుడుతూ ఉంటే, పిచ్చిదానా, అతను నీ సవతి కొడుకు, నీ కొడుకు కాదు అని. అయినప్పటికీ ఆమె రాముడినే పొగుడుతూ ఉంది. ఇంక లాభం లేదని తనకి అప్పచెప్పిన పనేంటి, వచ్చేటప్పుడు కైక తండ్రి దశరథుడు భరతుణ్ణి రాజుని చేస్తానని మాట ఇచ్చాడు. ఎలా అయినా భరతుడే రాజవ్వాలి, ఆ పని నువ్వే చేయాలి. అది కైక తండ్రి మందరికి అప్పచెప్పినటువంటి బాధ్యత. మరి ఆమె పనిని ఆమె సక్రమంగా నెరవేర్చినట్లే కదా ఒక రకంగా చూస్తే. ఇక అప్పుడు కైకను మొదలుపెట్టింది. ఎంత చెప్పినా వినకపోవటంతో రాముడు కైక అంటది, కొన్నాళ్ళ పాటు రాముడు రాజ్యం పాలన చేసి తర్వాత భరతుడికి ఇస్తాడు అని. ఎందుకు ఇస్తాడు? రాముడు తర్వాత రాముడు పిల్లలకి వెళ్తుంది కానీ తమ్ముళ్ళకి రాదు. ఎప్పుడైనా రాజ్యాధికారం అనేది పెద్ద కుమారుడికే ఉంటుంది, నీ కొడుకుకి ఎప్పటికీ రాదు. అయినా అసలు రాముడు రాజైన తర్వాత నీ కొడుకుని చంపేస్తాడేమో, అడవులకి పంపించేస్తాడేమో, ఇంకేం చేస్తాడో. ఇప్పుడు దాకా నువ్వు దశరథ మహారాజు యొక్క పట్టపురాణివని, పట్టపురాణి కౌసల్య అయినా పేరుకే ఆమె కానీ అన్ని అధికారాల్ని నువ్వే పొందుతున్నావు, ఆయన ప్రేమని నువ్వే పొందుతున్నావు. ఇక నుంచి నీకు ఈ గౌరవం, ఈ అధికారం ఉండదు, నీకు నాకు పెద్దగా తేడా ఏమి ఉండదు. ఇలా కొంత ఆమె మనసు ఇదయ్యేటట్లుగా, అవమానపడేటట్లుగా మాట్లాడు. దానితో ఇంకా కైక మనసు మారిపోతుంది అనమాట. ఆ విధంగా కైక మనసుని మార్చేసి ఇప్పుడు నేనేం చేయమంటావు, అప్పుడు ఆమె తన పన్నాగాన్ని మొదలుపెట్టింది. కానీ చూడండి ఎంత తెలివిగలదంటే తన యజమాని ఇచ్చినటువంటి పనిని నిర్వర్తించటంలో, అది అంటే ఆమెకు అప్పచెప్పినటువంటి బాధ్యతని ఆమె నిర్వర్తించింది. అది చెడ్డదా మంచిదా అని కాదు, తనకు అప్పచెప్పినటువంటి పని తను చేయటం మనలో మాత్రం ఆ పనిని సక్రమంగా చేసింది. ఏం పని? భరతుని రాజుని చేయటం. ఎలా చేయాలో కూడా కైకకు అర్థం కాలేదు. మొత్తం మందరే నడిపించింది. ఇది నేనే చెప్తాను నీకు ఆలోచన ఎలా అంటే, ఇంకొంతసేపట్లో దశరథుడు నీ దగ్గరికి వస్తాడు, సంతోషంగా ఈ విషయం పంచుకోవడానికి నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి. ఈ నగలన్నీ తీసేసి జుట్టు విరపోసుకుని నీ శోకమందిరంలోకి వెళ్ళు. ఆయన వచ్చి ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగితే ఆయన బుజ్జగించి బతిమలాడంగానే వెంటనే నీ కోపాన్ని వదిలేయటం కాకుండా మాట ఇస్తేనే కోపాన్ని వదిలేస్తానని చెప్పు, 3 వరాలు అడుగు అమ్మ చెప్పు. తండ్రి వివాహం అప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తీసుకోలేదు మందర. యుద్ధ సమయంలో నువ్వు ఆయన రక్షించినందుకు నీకు 3 వరాలు ఇచ్చాడు కదా, 2 వరాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోరుకోమన్నాడు కదా, ఆ 2 వరాలని ఇప్పుడు కోరుకో అని కైక కూడా మర్చిపోయినటువంటి విషయాన్ని మందర గుర్తుపెట్టుకుని గుర్తు చేసి ఆ 2 వరాలని ఇప్పుడు కోరుకో, ముందు నువ్వు మాట ఇస్తాను, నేను అడిగింది చేస్తాను అన్న మాట తీసుకుని అప్పుడు ఈ 2 వరాల సంగతి చెప్పు. దానిలో ఒకటి 14 సంవత్సరాలు రాముడు వనవాసానికి వెళ్ళాలి, అలాగే భరతుడు రాజుగా అవ్వాలి, భరతుడికి పట్టాభిషేకం జరగాలి, ఈ 2 కోరికలు కోరుకో అని చెప్పింది. అసలు కైకకి ఆలోచనే లేదు. కానీ మందర ఎంత బాగా ఆలోచించి అంటే రామకథ ముందుకు నడవటానికి Ramayana కథలో ఒక మంచి మలుపుకి కారణమైంది మందర. ఇక మందర చెప్పినట్టు కైక నడుచుకుని రాముడిని 14 సంవత్సరాలు వనవాసం వెళ్ళాలి, భరతుడికి పట్టాభిషేకం అని వరం కోరికని రాముడిని వనవాసానికి పంపించింది. ఇదంతా నువ్వు చెప్పిన పద్ధతి ప్రకారం అంతా జరిగితే నీకు నీ మంచి తొడుగు చేపిస్తాను అని కూడా కైక చెప్పడం, ఆమె అనుకున్న ప్రకారంగా ఆమె పన్నాగం అంతా ఫలించి రాముడు వనవాసానికి వెళ్ళాడు. అదే సమయంలో దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేయను, భరతుడికే పట్టాభిషేకం చేస్తాను, కానీ రాముణ్ణి ఇక్కడే ఉంచు అని అంటే కూడా రాముణ్ణి చూడకుండా నేను ఉండలేను, నా ప్రాణాలు పోతాయి అన్నా కూడా ఆయన ఈ కారణం చెప్పినా కూడా నువ్వు ఆయన్నే దానికి ఒప్పుకోవద్దు, నా ప్రాణాలు పోతాయి అని కూడా చెప్పాడు. ఎంతగా మందర మనసు మార్చేసిందంటే చూడండి, తన పసుపు కుంకాలను కూడా ఆమె లెక్క చేయలేని స్థితికి మందర తీసుకెళ్ళిపోయింది. అందుకే అవతల వాళ్ళు ఎన్నైనా చెప్తారు, కానీ మనం కూడా ఆలోచించడం అనేది ఎంత ముఖ్యమో మందర కైకేయుల ద్వారా నేర్చుకోవాల్సినటువంటి విషయం. చివరికి అన్ని నగలు అలంకరించుకుండడం చూసి శత్రుఘ్నుడు ఆమెను చూసి ఈమె కారణంగానే నా అన్నావదినలు అరణ్యవాసానికి వెళ్ళారు, నా తండ్రి ప్రాణాలు వదిలేశారు, అయోధ్యలో ఇంతటి విషాదం ఏర్పడడానికి కారణం ఆమెనని ఆమె జుట్టు పట్టుకుని తీసుకొచ్చి ఆమెను సంహరించిపోతుంటే భరతుడు అడ్డు వచ్చి ఈమెను ఏమన్నా చేస్తే అన్న మనతో మాట్లాడాడు, స్త్రీ హత్యా పాతకం కింద మనల్ని దూరం పెడతాడు మన రాముడు, ఈమెను వదిలే అంటే క్షమించి వదిలేశాడు శత్రుఘ్నుడు. అలా బతికిపోయింది మందర. అందుకే ఎప్పుడు మనకి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఉంటే అంటూ ఉంటారు, Ramayanam లో ఒక్కటే మందర ఉంది, కానీ ఈనాటి కాలంలో అడుగడుగునా మందరలే ఉన్నారు. అది ఎవరో ఏమిటో మన జీవితంలో ఎలాంటి మందరలు ఉన్నారో చూసుకుని జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయడం అనేది చాలా అవసరం. ఇది మందర పాత్ర.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.